నమస్కారం అండి సబ్స్క్రైబర్కి. ఈరోజు రైతులకు సంబంధించి మంచి విషయం మాట్లాడుకుందాం. రైతులు మందు కొడుతున్నారు, పురుగుల మందులు మరి తప్పదు కొడుతున్నారు. కొడుతున్నప్పుడు మాస్క్ వేసుకోవాలి, మాస్క్ వేసుకోలేదు, చేతులు గ్లౌజులు పెట్టుకోవాలి, పెట్టుకోలేదు. సేఫ్టీ ప్రకారం చేపట్టుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్, ఆ కుట్టే మనిషికి చిన్న సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఆరోగ్యరీత్యా కొంత ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ తర్వాత వాళ్ళు సిగరెట్ కాల్చకూడదు, గాయాలు ఉన్న వాళ్ళు కొట్టకూడదు. ఇన్ని సమస్యలు ఉన్నాయి. కానీ కరెక్ట్ పాయింట్ షేడీలు లేకుండా కొట్టడం మరీ ప్రాబ్లం. షేడీలు తీయడం వల్ల కొంత పర్లేదు, సర్ది వస్తుంది. కుట్టిన దాని మీద కొడతారు షేడీలు లేకపోవడం వల్ల. మనం గతంలో చెప్పుకున్నాం కదా. ఇప్పుడు కొత్తగా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి డ్రోన్ సప్లై చేస్తున్నారు. డ్రోన్తో కొట్టేస్తుంది, మనిషితో సంబంధం లేదు. మనం మందు కలిపి అప్పచెప్తే అది పాయింట్ చెక్ చేసుకుని మేడం గారు చెప్తారు, మన అగ్రికల్చర్ మేడం గారు సాయి లక్ష్మి గారు విషయం. ఆ డ్రోన్ ఉపయోగించుకోండి రైతులారా, ప్రతి సచివాలయానికి వచ్చింది. మీరు ఆరోగ్యం కాపాడుకోవచ్చు, డబ్బులు కాపాడుకోవచ్చు. మనిషి మాన్యువల్ ఎంత అండి? 500 ఇస్తే కానీ రావట్లేదు. పంపు 150 రూపీస్, 150 రూపాయలు, 550 రూపాయలు అవుతుంది, 500-650 అవుతుంది. మనకి 300-400 వచ్చేస్తుంది. కాబట్టి డ్రోన్లు ఉపయోగించుకోండి, మీ ఆరోగ్యం కాపాడుకోండి, పంటను కాపాడుకోండి. ఇప్పుడు మన agriculture madam Vaddadi agriculture officer గారు సాయిలక్ష్మి గారు దాని గురించి వివరిస్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సాయిలక్ష్మి, వడ్డాది గ్రామ వ్యవసాయ సహాయకురాలుగా పనిచేస్తున్నాను. నిన్న వడ్డాది గ్రామానికి ప్రభుత్వం వారు సప్లై చేసినటువంటి వ్యవసాయ డ్రోన్ తీసుకురావడం.